పూర్వం రామాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామానికి చివర్లో ఒక పూరి గుడిసెలో రంగయ్య, గౌరీ అనే దంపతులు ఉండేవాళ్ళు. రంగయ్య అదే ఊరిలో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేవాడు. గౌరీ అక్కడే ఇంటి దగ్గరే తాటాకు బుట్టలు అల్లుతూ ఉండేది. వాళ్ళు కటిక పేదవారైనప్పటికీ నిత్యం విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు పూజ చేస్తూ,
గణపతి, మా దగ్గర ఏమీ లేకపోయినా నీకు నిత్యం పూజలు చేసుకుంటూ ఉన్నాము. మాకు పెళ్ళయ్యి చాలా సంవత్సరాలు అయినప్పటికీ మాకు సంతాన భాగ్యమే లేదు. మాకు సంతానం కలిగేలా చూడు తండ్రి.
అలా రోజు సంతానం కలగడం కోసం గణపతిని నిత్యం మొక్కుకుంటూనే ఉండేవాళ్ళు. రంగయ్య ప్రతిరోజు పని కోసం ఊరిలోకి వెళ్ళి చిన్న చిన్న పనులు చేస్తూ చీకటి పడే సమయానికి పనులన్నీ ముగించుకొని ఇంటికి చాలీ చాలని డబ్బులతో వెళ్ళేవాడు. వాటితోనే జీవనం గడుపుతూ ఉండేవాళ్ళు.
గౌరీ, పనిచేసి వచ్చి అలసిపోయాను, ఏమైనా ఉంటే పెట్టు.
ఇంట్లో సరుకులన్నీ నిండుకున్నాయండి, ఏమీ లేవు. దుకాణానికి వెళ్ళి సరుకులు తీసుకొని వద్దామన్నా ఇంట్లో చిల్లి గవ్వలేదు. పోనీ నేను తయారు చేసిన బుట్టలు అమ్మితేనైనా డబ్బులు వస్తాయి అనుకున్నాను, కానీ ఎవ్వరూ కొనడానికే రాలేదు.
గౌరీ, మనం రోజు గణపతిని పూజిస్తున్నా మనకి సంతానం కాదు కదా, మన మీద దయ కూడా చూపించడం లేదు. గణపతయ్య మన మీద చాలా కోపంగా ఉన్నట్టు ఉన్నారు. ఈ లోకంలో అందరినీ పుట్టించి వాళ్ళకి సంతోషాలని సిరి సంపదలని ఇచ్చింది, మనకు మాత్రమే బాధను ఇస్తున్నాడు.
గణపతయ్య ఎప్పుడూ మనకు తోడుగానే ఉంటాడు. రెక్కలు ఇచ్చింది కష్టపడి పని చేయడానికి. ఈ మాత్రం కూడా లేని వాళ్ళు ఈ ప్రపంచంలో చాలా మందే ఉన్నారు. మనం ఉన్న దాంట్లోనే తృప్తిపడి మనం కష్టపడి పనిచేద్దాం, మనకి మంచి రోజులు వస్తాయి. అప్పటిదాకా మన కష్టాలన్నిటినీ ఇష్టాలుగా మార్చుకొని ఆనందంగా ఉండాలి.
అవును, నువ్వు చెప్పింది నిజమే. వచ్చే మంచి రోజుల కోసం ఎదురు చూడడమే తప్ప ఇంకా మనం ఏం చేయగలం? సరే అయితే నేను తెచ్చిన డబ్బులని తీసుకొని వెళ్ళి దుకాణానికి వెళ్ళి సరుకులు తీసుకొని వస్తాను.
అని రంగయ్య దుకాణానికి వెళ్ళి ఆ వచ్చిన డబ్బులతో సరుకులు తీసుకొని ఇంటికి వస్తాడు.
గౌరీ తెచ్చిండే సరుకులతో వంట చేసి రంగయ్యకి పెడుతుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు రంగయ్య పని వెతుక్కోవడానికి ఊర్లోకి వెళ్తాడు. అలా సాయంత్రం వరకు ఊరిలో తిరుగుతూనే ఉంటాడు. కానీ ఏ ఒక్కరూ పని ఇవ్వకపోయేసరికి తిరిగి ఇంటికి వెళదామని ప్రయాణం అవుతాడు. ఇంతలో వర్షం రావడంతో అక్కడే ఇంటి దగ్గర అరుగు మీద నిలుచొని తనలో తాను ఇలా అనుకుంటాడు.
గణపతి స్వామి, ఏం జన్మ స్వామి, పొద్దున్ననగా వచ్చి ఊరంతా తిరుగుతూ ఉన్నాను. ఇంతవరకు ఎవ్వరూ పని ఇచ్చిందే లేదు. ఇప్పుడు చూస్తే ఇంత వర్షం వస్తుంది. ఇక ఈరోజు పని దొరకదు. ఇంకా ఇక్కడ ఉండి ఉపయోగం లేదు. ఇక ఇంటికి వెళ్ళిపోతాను.
అలా బాధపడుతూ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చిన రంగయ్యతో గౌరీ ఇలా అంటుంది.
ఏవండి, వినాయక చవితి వస్తుంది. మనం ఇంకొంచెం కష్టపడి పని చేస్తే మనకి కొంచెం డబ్బులు వస్తుంది. వాటితో మనం వినాయక చవితి చేసుకోవచ్చు. ఏమంటారు?
ఏమి వినాయక చవితో ఏమిటో, మన దగ్గర చూస్తే రూపాయి కూడా లేదు. ఈ రోజు పొద్దుటి నుండి సాయంత్రం వరకు కాళ్ళు అరిగేటట్టు తిరుగుతూ ఉన్నాను. కానీ ఏ ఒక్కరూ పని గురించి పిలిచిందే లేదు. ఇక రోజు ఇలాగే ఉంటే పూజకి పువ్వులు కొనడానికి కూడా మన దగ్గర డబ్బులు ఉండవు. అయినా నువ్వు వచ్చే వినాయక చవితి గురించే ఆలోచిస్తున్నావు. నేను రేపు మనకి ఎలా గడుస్తుందా అని ఆలోచిస్తున్నాను. నువ్వేమీ వినాయక చవితి గురించి ఆశలేమీ పెట్టుకోకు.
అని రంగయ్య అనిన వెంటనే గౌరీ బాధపడుతూ,
తండ్రి, ఈయన చూస్తే ఇలా అంటున్నారు. అయినా ఆయన నింది నిజమే. రేపు ఎలా గడుస్తుందో అన్నదే మాకు ఒక చిక్కు ప్రశ్నలా మిగిలింది. కానీ ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా నిన్ను కొలుస్తూనే ఉన్నాము. ఈసారి వినాయక చవితి నువ్వే జరిపించుకోవాలి తండ్రి.
అని బాధపడుతూ గణపతికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే రంగయ్య పని ఉంటుందో లేదో అని ఆలోచిస్తూ ఊర్లోకి వెళ్తాడు. అలా వెళుతున్న రంగయ్యకు దారిలో ఒక వ్యక్తి కనిపిస్తాడు. రంగయ్య అతని దగ్గరికి వెళ్ళి,
అయ్యా, ఏమైంది? ఎవరి కోసమైనా ఎదురు చూస్తున్నారా? నేను పట్నం నుండి సరుకులు తీసుకొని వస్తున్నాను.
నిన్న వర్షం కారణంగా ఈ ఎద్దుల బండి చక్రం మట్టిలో కూరుకుపోయింది. నా దుకాణం ఇక్కడే దగ్గరలోనే ఉంది. నాకు ఎవరైనా సహాయం చేస్తారేమో అని ఇక్కడ వేచి చూస్తున్నాను. సహాయమే కదండి, నేను చేస్తాను. మీరు దుకాణం వైపుకి దారి చెప్పండి. నేను వీటిని మీ దుకాణం దగ్గరికి చేరుస్తాను.
అలా కొంతసేపటికి రంగయ్య ఆ సరుకులన్నిటినీ దుకాణం వద్దకు చేరుస్తాడు.
కూలీ ఎంతయింది? అయ్యా, మీరు సహాయం చేయమని అడిగారు. సహాయానికి కూలీ ఉండదు. నువ్వు చాలా మంచివాడిలా ఉన్నావు. నీ పేరేమిటి? నువ్వు ఏం పని చేస్తావు? అయ్యా, నా పేరు రంగయ్య. ఈ ఊరిలోని చిన్న చిన్న కూలి పనులు చేస్తూ ఉంటాను. కానీ గత రెండు మూడు రోజులుగా నాకు ఏ పని దొరక్క బాధపడుతున్నాను. సరే అయితే ఇంక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నా దుకాణంలోని ఏదో ఒక పని ఇస్తాను. రేపటి నుండి పనిలోకి వచ్చేయండి. సంతోషమయ్యా, మీరు నాకు చేసిన మేలు నేను జీవితంలో మర్చిపోలేను
అని సంతోషపడుతూ ఇంటికి వెళుతూ ఉంటాడు. ఇంతలో ఇంటి దగ్గర ఉన్న గౌరీ దగ్గరకి ఇద్దరు దంపతులు వచ్చి,
మా అమ్మాయి పెళ్ళుంది. ఆ పెళ్ళికి కొన్ని బుట్టలు కావాలి. రెండు మూడు రోజుల్లో వచ్చి ఆ బుట్టలని తీసుకొని వెళ్తాను.
సరే అమ్మగారు, మీకు కావలసిన బుట్టలన్నీ రెండు మూడు రోజుల్లో తయారు చేసి పెడతాను.
అలా చీకటి పడుతుంది. రంగయ్య ఇంటికి చేరుకొని గౌరీకి జరిగిందంతా చెప్తాడు. అలాగే గౌరీ బుట్టలు కొనుక్కోవడానికి వచ్చిన సంగతి చెప్తుంది.
చెప్పాను కదండి, మనకి మంచి రోజులు వస్తాయని. మనకి మంచి రోజులు వచ్చాయి. ఆ గణపతి స్వామి మనకి మంచి దారి చూపించాడు. ఇక వినాయక చవితి చేసుకోవడానికి మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక మనం సంతోషంగా వినాయక చవితి చేసుకోవచ్చు.
అవును, నువ్వు అన్నది అక్షరాల సత్యం. ఆ వినాయకుడే మనకి దారి చూపించాడు.
అలా మరుసటి రోజు ఉదయాన్నే రంగయ్య పని కోసం దుకాణం దగ్గరికి వెళతాడు. అలాగే గౌరీ బుట్టలు అల్లడం ప్రారంభిస్తుంది. అలా కొన్ని రోజులకి వినాయక చవితి రానే వస్తుంది. ఆ రోజు రంగయ్య గౌరీ గణపతికి పూజ చేసుకొని వినాయక చవితి సంతోషంగా జరుపుకుంటారు. ఆ రోజుటి నుండి వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళకు ఉన్న దాంట్లోనే ఎవరికో ఒకరికి సహాయపడుతూ తమ జీవితాల్ని సంతోషంగా గడుపుతారు. చూశారు కదా, మన కథ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.